Audio Jungle.
YSR Congress party మాజీ నాయకులు గౌరవనీయులు విజయసాయి రెడ్డి గారు, ఆయన మొన్నటి రోజున సిఐడి ఎంక్వైరీకి విజయవాడ ఆఫీస్కి వెళ్ళి ఎంక్వైరీలో ఏం జరిగిందో ఎవరికీ తెలియదు కానీ బయటకు వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద మాట్లాడటం అనేది ఆయన స్థాయికి తగింది కాదు. ఆయన గతంలో మా పార్టీకి లెక్కల పంతులు గారి ఎక్కాలు మర్చిపోయినట్లుంది, ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు. సరే, అందులో వాస్తవ అవాస్తవాల సంగతి పక్కన పెడితే పార్టీ పెద్ద నాయకుల సంగతి మాట్లాడటం, అధినాయకుడికి సలహా చెప్పానంటాం చూస్తుంటే ఆకాశంపై చూసి ఉమ్మేసుకున్నట్టుగా ఉంది. ఎందుకంటే 2019లో మా సత్తెనపల్లి నియోజకవర్గంలో పార్టీ అసమ్మతి రాగం లెగిస్తే ఆ అసమ్మతి బయలుదేరినటువంటి వ్యక్తులందరినీ మీరు పిలిపించి నేనున్నాను, మీరు పార్టీకి చేయండి, నేనున్నాను, మీరు పార్టీకి చేయండి అని ఒకటికి 10 సార్లు ఆ జనాన్ని అందరినీ పిలిపించి చెప్పిన మాట మీరు ఒక్కసారి గుర్తుకు తెచ్చుకోండి. అప్పుడేమైనా మరి ఈ అసమ్మతి వ్యక్తుల్ని జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర తీసుకుపోయి ఇక్కడ ఉన్న పరిణామాల గురించి ఏమైనా వీళ్ళ నలుగురిని తీసుకెళ్ళి ఎప్పుడైనా చెప్పించారా? మీరు ఎందుకు చెప్పించలేకపోయారు? ఆ నేపథ్యమే 2024 దాకా అసమ్మతి అంతే కొనసాగుతూ ఉంటూ మన పార్టీలో ఉన్నటువంటి నాయకులు తెలుగుదేశం పార్టీకి పోయే విధంగా చేసింది మీరు కాదా? నరసరావుపేట నియోజకవర్గంలో శ్రీనివాసరెడ్డి గారికి అసమ్మతిని ప్రేరేపించడంలో మీకు ప్రధాన పాత్ర లేదా? నరసరావుపేట A1 కన్వెన్షన్లో మీటింగ్ పెడితే సత్తెనపల్లి, నరసరావుపేట, చిలకలూరుపేట నియోజకవర్గాల అసమ్మతి నాయకులు అసమ్మతి గళం ఎత్తితే మీరు ఎంతవరకు పరిష్కరించారు? ఎంతవరకు జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లారు? పల్నాడు జిల్లాలో అసమ్మతి రేగటానికి కారణం విజయసాయి రెడ్డి గారు కాదనట అవును అనటంలో ఎంత మాత్రం అతిశయోక్తి కాదు. అటువంటి వ్యక్తులనే కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు కూడా నేడు నమ్మి మాకు సత్తెనపల్లికి ఇన్ఛార్జిగా ఇచ్చారు.
దానికి మేము అధినాయకుడు నిర్ణయాన్ని మేము వ్యతిరేకించట్లా. విజయసాయిరెడ్డి గారంటే మంచి వ్యక్తి అని అనుకున్నారు. మీరు పార్టీ నుంచి పోయేటప్పుడే ఈ మాటలు మాట్లాడి ఉన్నడితే ఇంకొక విధంగా ఉండేది. ఇవాళ సిఐడిలో మిమ్మల్ని విచారించిన తర్వాత లోపల ఏం జరిగిందనేది సిఐడి అధికారులకి మీకు మాత్రమే తెలుసు. అక్కడ ఏ కుంభకోణాల గురించి మాట్లాడారో, ఏ కుంభకోణాల గురించి ఎవరి పేర్లు చెప్పారో అది మీ విజ్ఞతకే వదిలేశాం. లోపల ఇంకా బయటకు వచ్చినప్పుడు మీ తప్పుల్ని కప్పిపుచ్చుకోవటం కోసం జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందలు వేస్తారా? జగన్మోహన్ రెడ్డి గారి పక్కలో 3.5 సంవత్సరాలు ఉన్నప్పుడు మీరు చేసింది ఏమిటి? ఏ కార్యకర్తకైనా ఉపయోగపడ్డారా? ఏ నాయకుడికైనా ఉపయోగపడ్డారా? లెక్కల పంతులు గారు లెక్కలన్నీ తెలుసు. ఇప్పుడు ఎక్కాలు మర్చిపోయి లెక్కలు చెబుతారంటే నమ్మే పరిస్థితుల్లో ప్రజలు లేరండి. విజయసాయిరెడ్డి గారు పార్టీ ఓడిపోవచ్చు, 11 సీట్లు రావచ్చు, లేకపోతే ఇంకా తక్కువే రావచ్చు. కానీ జనాల్లో జగన్మోహన్ రెడ్డి గారి ముద్ర, రాజశేఖర్ రెడ్డి గారి కుమారుడు, రాజశేఖర్ రెడ్డి గారి అంశ జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన పరిపాలించిన 5 ఏళ్లు ప్రజలకు ఉపయోగపడినటువంటి పనులు ప్రజలు 40% ప్రజలు మన పార్టీకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండారు. మీరు ఏ పార్టీకి పోతారో పారో మాకు సంబంధం లేదు, కానీ మీరు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడం అనేది ప్రజలు హర్షించదగ్గ విషయం కాదనేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.